టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం టౌన్స్పేట దేవి శరన్నవరాత్ర మహోత్సవములు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ మూడవ మూడో తారీఖు వరకు అత్యంత వైభవంగా జరుగును. ఈరోజు అమ్మవారి గుళ్ళో, వాసవి కన్యకా పరమేశ్వర గుళ్ళో గాజుల అలంకారము, గాజులు ఆపి గాజులు తీసేసి కట్ చేసుకో. ఈరోజు అమ్మవారికి ముత్యాలు చే చేరుతూ అలంకరిస్తా ఇస్తాము అమ్మవారి మూల వాళ్ళకి. సాయంకాలం నాడు గాయత్రి దేవి అలంకారం జరుగుతుంది. ఉభయకర్త ఎల్సూరు శ్రీనివాసులు వాళ్ళ కుటుంబ సభ్యులు అత్యంత వైభవంగా ఉంటుంది. నృత్య కార్యక్రమాలు జరుగుతుంటాయి. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. రేపు మహానవమి రోజు అమ్మవారి కన్ని పూజ ఉంటుంది, విశేషంగా ఉంటుంది. ఉదయం పది గంటలకి కన్ని పూజ జరుగుతుంది. ఆ భక్తులందరూ వచ్చి చూడవలసి కోరుచున్నాము. కన్ని పూజ ఒక వయ ఒక వయసులో అమ్మాయిని, పదేళ్ల పది సంవత్సరాల అమ్మాయిని తీసుకుర్రమ్మాయి తీసుకొని వచ్చుకొని అమ్మవారి వేషం వేసుకొని తీసుకొచ్చుకొని అమ్మాయిని సువాసిని పూజ చేసి, అమ్మాయి చేత సువాసిని పూజ చేయించి తర్వాత అమ్మాయిని గుండం దాటించడం జరుగుతుంది. అది మహానవమి రోజు చేస్తాం. అది చాలా అద్భుతంగా ఉంటుంది. విజయదశమి రోజు అమ్మవారికి సాయంకాలం నాడు ఉదయాన్నే సహస్ర కలశాభిషేకం చేస్తాము ఉదయం ఆరు గంటలకి. ఆ రోజు అమ్మవారిని చూపిస్తాము. ఆ రోజు మూల విరాట్ ఇప్పుడు దాకా ఎప్పుడు సంవత్సరం సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే అమ్మవారిని మూల విరాట్ దర్శనం ఇస్తాము. ఇంకోటి ఏంటి దర్శనం అందరూ చూడచ్చు దర్శనంలో అమ్మవారు అభిషేకం చేసేటప్పుడు. ఇంకోటి ఏంటంటే సాయంకాలం పూట ఆరు గంట ఎనిమిది గంటలకి సాయంకాలం పూలంగా బంగారు చీర అలంకరిస్తాము.
పూలంగ సేవ ఉంటుంది. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటలకి గ్రామోత్సవం ఉంటుంది. అత్యంత వైభవంగా గ్రామోత్సవం, తప్పెట్లో మేళతాళాలతోటి అన్ని అన్ని డ్రమ్స్ తోటి ఊరేగింపు జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone nine eight four nine zero four double eight two one nine triple zero six one six triple five.